హలో గైస్, అతన్ని పేదవాడిగా భావించి అతని మాజీ భార్య షోరూం నుండి వెళ్ళగొట్టింది. విడాకులు తీసుకున్న భర్త ఒక్కసారిగా మొత్తం షోరూంను కొన్నాడు. ఫ్రెండ్స్, చిరిగిన కుర్తా పైజామా ధరించిన ఒక వ్యక్తి లక్నోలోని మెర్సిడెస్ షోరూంలోకి ప్రవేశించినప్పుడు అందరి దృష్టి అతని వైపు తిరిగింది. కొందరు దీనిని జోక్ అని భావించారు, మరికొందరు అతను పొరపాటున లోపలికి ప్రవేశించాడేమో అని భావించారు. కానీ చాలా ఆశ్చర్యపోయినది మాత్రం మేనేజర్ రమ్య. ఆమె ఒకప్పుడు అతని భార్య. రమ్య ఇప్పుడు showroom manager. Branded dress, high heels మరియు ఆమె ముఖంలో అహంకార ముసుగు. ఆ వ్యక్తిని చూసిన క్షణం ఆమె కళ్ళల్లో పాత గుర్తులు గుర్తుకొచ్చాయి మరియు ఆమె పెదవులపై ఎగతాళితో కూడిన చిరునవ్వు ఏర్పడింది. ఆమె అహంకారంతో, హరీష్, నువ్వెక్కడ ఉన్నావో నీకు తెలుసా? ఇది మెర్సిడీస్ షోరూమ్, పేదల మార్కెట్ కాదు, బయటకు వెళ్ళు అంటూ ఆమె అంటుంది. వెంటనే ఇద్దరు సేల్స్మెన్ అతని వైపు కదిలారు. రమ్య అతన్ని బయటకు తీసుకురండి అంటూ తన చేతితో సైగ చేసింది. హరీష్ సేల్స్మెన్ వైపు కాకుండా రమ్య కళ్ళల్లోకి చూశాడు. అతని ముఖంలో ఒక చిన్న చిరునవ్వు కనిపించింది. జనంలో గుసగుసలు మొదలయ్యాయి. అతను చాలా పేదవాడిలా ఉన్నాడు. బహుశా అతను తప్పు ప్రదేశానికి వచ్చాడేమో. మేనేజర్ చెప్పింది నిజమే, అతను ఈ స్థలానికి అర్హుడు కాదు అంటూ మాట్లాడుకుంటున్నారు. కానీ హరీష్ ఇంకా అలాగే నిలబడున్నాడు. అతని ముఖంలో నిశ్శబ్దం అలుముకుంది. అతను ప్రతిదీ విన్నట్లుగా, కానీ స్పందించడానికి సరైన సమయం కోసం వేచి ఉన్నాడు. రమ్య మరింత కోపంగా ఉంది. ఆమె ఇలా అంది, హరీష్, నువ్వు కారు కొనడానికి ఇక్కడికి వచ్చావా? నువ్విక్కడ నిలబడటానికి కూడా అర్హత సరిపోదు. గుర్తుందా, నేను నిన్ను విడిచిపెట్టినప్పుడు నీ దగ్గర ఏమీ లేదు, మరియు ఈ రోజు కూడా నీ దగ్గర ఏమీ లేదు. హరీష్ కళ్ళల్లో ముందు గతం యొక్క నీడలు మెరిశాయి. ఎనిమిది సంవత్సరాల క్రితం ఆ చేదు రాత్రి అతని ముందు మెరిసింది. హరీష్ మరియు రమ్య వివాహం ఎనిమిది సంవత్సరాల క్రితం జరిగింది. వారు ఒక చిన్న అద్దె ఇంట్లో నివసించారు. హరీష్ చిన్న చిన్న ఉద్యోగాలు చేయడం మరియు కొన్నిసార్లు ట్యూషన్ చెప్పడం ద్వారా కుటుంబాన్ని పోషించడానికి ప్రయత్నించాడు. రమ్యకు పెద్ద పెద్ద కలలుండేవి. ఆమెకు కార్లు, పెద్ద ఇళ్ళు, విలాసవంతమైన జీవితం కావాలి. కానీ హరీష్కు ఉన్నదల్లా అతని పోరాటం మరియు కలలతో నిండిన హృదయం మాత్రమే. రమ్య తరచుగా సొంత ఇల్లు, కారు కొనమని వేధించేది. కానీ హరీష్ సంపాదన అంతంత మాత్రమే ఉండేది. అతను సంపాదించినది ఇంటి ఖర్చులకే సరిపోయేవి కావు. ఒకరోజు రమ్య కోపంతో, హరీష్, నేను నిన్ను చూసి విసిగిపోయాను. నీ పేదరికం నన్ను చంపేస్తోంది. నా స్నేహితులందరికీ కార్లున్నాయి, వారి భర్తలు పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహిస్తున్నారు, మరియు నువ్వు కష్టపడి పనిచేస్తూ నీ జీవితాన్ని వృధా చేసుకుంటున్నావు అంటూ కించపరిచింది. కానీ హరీష్ మౌనంగా ఉండిపోయాడు. తన పరిస్థితులు తనను విచ్ఛిన్నం చేస్తున్నాయని అతనికి తెలుసు. చాలా రాత్రులు అతను చీకట్లో కూర్చుని, నేను నిజంగా విఫలమయ్యానా?
నా భార్య చెబుతున్నది సరైనదేనా? నేను ఎప్పటికీ గొప్పవాడిని కాలేనా అని ఆలోచిస్తూ ఉండేవాడు. కూలీగా పనిచేయడం లేదా చిన్న చిన్న ఉద్యోగాలు చేయటం వల్ల అతని జీవితం మారదని అతను అర్థం చేసుకున్నాడు. అదే సమయంలో హరీష్ ఒక పాత స్నేహితుడిని కలిశాడు. ఆ స్నేహితుడు స్టాక్ మార్కెట్ గురించి మాట్లాడాడు. గ్రాఫ్లు, చార్టులు, సెన్సెక్స్, ఎన్ఎస్ఐ అన్నీ హరీష్కు విదేశీ భాషలాగా వినిపించాయి. కానీ స్టాక్ మార్కెట్లో డబ్బు సంపాదించవచ్చని విన్నప్పుడు అతని హృదయంలో కొత్త కల మేల్కొంది. అతను ఇంటర్నెట్ కేఫ్లలో రాత్రులు వ్యాసాలు చదవడం ప్రారంభించాడు. అతను యూట్యూబ్లో వీడియోలు చూసేవాడు మరియు ఉచిత వెబినార్లకు హాజరయ్యాడు. డబ్బు కేవలం కష్టపడి పనిచేయడం ద్వారా మాత్రమే కాదు, అవగాహన ద్వారా కూడా సంపాదించబడుతుందని అతను గ్రహించాడు. కానీ అది అంత సులభం కాదు. హరీష్ స్టాక్ మార్కెట్ నేర్చుకుంటున్నాడని రమ్య తెలుసుకున్నప్పుడు ఆమె అది విని నవ్వింది. నువ్వు స్టాక్ మార్కెటర్ అవుతావా హరీష్? నువ్వు మొబైల్ ఫోన్ కూడా సరిగ్గా వాడలేవు. అయినప్పటికీ నువ్వు లక్షాధికారి కావాలని కలలు కంటున్నావు. నేనిక నీ కలల్లో జీవించలేను అంటూ వ్యంగ్యంగా మాట్లాడింది. అలా వారు రోజు గొడవ పడటం ప్రారంభించారు. చివరికి ఒకరోజు ఆమె, నాకు విడాకులు కావాలి, ఈ పేదరికంలో నా జీవితాన్ని వృధా చేసుకోలేను అని నిర్మోహమాటంగా చెప్పేసింది. హరీష్ నిరాశ చెందాడు. కానీ అతను రమ్యను ఆపలేదు. అతను నిశ్శబ్దంగా విడాకుల పత్రాలపై సంతకం చేశాడు. ఆ రాత్రి అతను బాల్కనీలో కూర్చుని ఆకాశం వైపు చూస్తూ ఇలా ఆలోచిస్తున్నాడు. ఈరోజు నేను పేదవాడినని భావించి నన్ను విడిచిపెట్టావు. కానీ ఏదో ఒక రోజు ఈ పేదవాడు కూడా ఎంత ఎత్తుకు ఎదగగలడో ప్రపంచం చూస్తుంది అని తనలో తాను ప్రతిజ్ఞ చేసుకున్నాడు. మరోవైపు లగ్జరీ లైఫ్ కోసం తహతహలాడుతున్న రమ్య ఒక కార్ షోరూంకు చెందిన ఓనర్ యాభై ఏళ్ల సూరజ్ వర్మతో అక్రమ సంబంధం ఏర్పరచుకుంది. దాంతో ఆమె కలలు కన్న ప్రపంచం ఆమె కళ్ల ముందు మెరిసింది. అలా వారిద్దరూ కలిసి స్టార్ హోటల్స్ మరియు పబ్బులు అంటూ ఎంజాయ్ చేసేవారు. సూరజ్ వర్మ రమ్యను తన కార్ షోరూంకు బ్రాంచ్ మేనేజర్గా నియమించాడు. దాంతో రమ్య తన కలలు కన్న ప్రతి కళ నెరవేరినట్లు భావించింది. మరోవైపు హరీష్ తన జీవితాన్ని పూర్తిగా మార్చేశాడు. పగటిపూట కూలీగా పనిచేసేవాడు రాత్రిపూట స్టాక్ మార్కెట్ గురించి అధ్యయనం చేశాడు. డెమో ట్రేడింగ్ చేయడానికి స్నేహితుల నుండి చిన్న మొత్తాలను అప్పుగా తీసుకున్నాడు. కొన్నిసార్లు అతను ఓడిపోయేవాడు, కొన్నిసార్లు గెలిచేవాడు. కానీ ప్రతిసారి అతను కొత్త పాఠం నేర్చుకునేవాడు. క్రమంగా మార్కెట్ అంటే దురాశ కాదు, ఓపికతో కూడిన గెలుపు అని అతను అర్థం చేసుకున్నాడు. అతను చిన్న పెట్టుబడులతో ప్రారంభించి ప్రతి లాభాన్ని తిరిగి మార్కెట్లో పెట్టుబడి పెట్టాడు. అతను తరచుగా ఆకలితో ఉండేవాడు. కొన్నిసార్లు అద్దె చెల్లించడానికి స్నేహితుల సహాయం కూడా అడగాల్సి వచ్చేది. కానీ అతనెప్పుడూ స్టాక్ మార్కెట్ను వదులుకోలేదు. నాలుగు సంవత్సరాల తర్వాత అతని కృషి ఫలించడం ప్రారంభించింది. చిన్న పెట్టుబడులు పెద్ద పెట్టుబడులుగా పెరిగాయి. ఇప్పుడు అతని వద్ద లక్షల రూపాయల విలువైన పోర్ట్ఫోలియో ఉంది మరియు కేవలం ఎనిమిది సంవత్సరాలలో అతను కోటీశ్వరుడయ్యాడు. స్టాక్ మార్కెట్ శక్తి ఇందులో ప్రధాన పాత్ర పోషించింది. కానీ అతను దాని రహస్యాన్ని దాచిపెట్టాడు. తన బంధువులు, గ్రామస్తులు లేదా రమ్యకు కూడా తన జీవితం మారిపోయిందని అతను ఎవరికీ తెలియచేయాలనుకోలేదు. ఒకరోజు తన భార్య పనిచేస్తున్న షోరూం లోపలికి వెళ్లి నిలబడి ఉన్నాడు.
హరీష్ కళ్ళు అదే దృఢ సంకల్పంతో మెరిశాయి. ఈరోజు కేవలం కారు కొనడం గురించి కాదు, తన గౌరవాన్ని తిరిగి పొందడం గురించి అని అతనికి తెలుసు. రమ్య ఇంకా కోపంగా అక్కడే నిలబడింది. హరీష్ ఏదైనా కొనడానికి ఇక్కడికి వచ్చాడని ఆమెకి ఇంకా నమ్మకం లేదు. ఎనిమిది సంవత్సరాల క్రితం తాను వదిలిపెట్టి అతన్ని పేదవాడని అవమానించిన వ్యక్తి ఇప్పుడు కోటీశ్వరుడు అని ఆమె ఊహించలేకపోతోంది. కానీ జనసమూహం కళ్లల్లో ఉత్సుకత పెరుగుతోంది. అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఈ మనిషి ఏం చేస్తున్నాడు? అతను అక్కడ ఎందుకు నిలబడి ఉన్నాడు? హరీష్ నెమ్మదిగా తల పైకెత్తి మొదటిసారి రమ్య కళ్ళల్లోకి నేరుగా చూసి, నేను జోక్ చేయడానికి ఇక్కడ ఉన్నానని అనుకుంటున్నావా అని అన్నాడు. దాంతో రమ్య పగలబడి నవ్వింది. అవును హరీష్, ఇంకేంటి, నీకు అద్దె ఇల్లు కూడా లేదు. మరియు ఈరోజు నువ్వు కోట్ల రూపాయల విలువైన కార్లు కొనడానికి ఇక్కడ ఉన్నావు. కలలు కనడం మానేయండి, ప్రపంచం నిన్ను చూసి నవ్వుతోంది అని అంటుంది. హరీష్ ఒక్క క్షణం విన్నాడు. తర్వాత తన చెక్ బుక్ను బయటకు తీశాడు. షోరూంలో గుసగుసలు పెరిగాయి. ఎవరో తమ మొబైల్ ఫోన్ను ఆన్ చేసి వీడియో తీయడం ప్రారంభించారు. రమ్య నవ్వుతూ, అందరూ చూడండి, ఇతను ఏవో చెత్త కాగితాలను కారును కొనడానికి తీసుకొచ్చాడు అంటూ అవమానించింది. కానీ హరీష్ పట్టించుకోలేదు. అతను ప్రశాంతంగా ఒక ఖాళీ టేబుల్ వద్ద కూర్చొని తన చెక్ బుక్ను తెరిచి పేజీలను తిప్పాడు. సమీపంలో నిలబడి ఉన్న సేల్స్ మ్యాన్ చెక్కుపై ఉన్న అమౌంట్ని చూసి మరుసటి క్షణం అతని ముఖం పాలిపోయింది. మేడం, ఈ చెక్కు కోట్ల రూపాయలది అని అతను బదులిచ్చాడు. రమ్య అప్పుడు, మీరేం మాట్లాడుతున్నారు అంటూ నిర్ఘాంతపోయింది. షోరూమ్ అంతా నిశ్శబ్దంగా మారిపోయింది. అప్పటి వరకు నవ్వుతూ ఉన్నవారు నవ్వటం మానేసి అందరి కళ్ళు హరీష్ వైపు మళ్ళాయి. హరీష్ ఒక లోతైన శ్వాస తీసుకొని, ఈరోజు నేను కారు కొనడం లేదు, మొత్తం షోరూంనే కొంటున్నాను అని అంటాడు. ఈ మాటలు విని రమ్య ఆశ్చర్యపోయింది. ఆమె ఊపిరి ఆగిపోయింది. ఆమె పెదవులు వణుకుతున్నాయి. ఎనిమిది సంవత్సరాల క్రితం తీసుకున్న నిర్ణయం ఆమె కళ్ల ముందు మెరిసింది. కానీ ఈరోజు అదే వ్యక్తి ఒక కోటీశ్వరుడిగా ఆమె ముందు నిలబడ్డాడు. హరీష్ మాట్లాడుతూ, మేడం, జీవితం నిజంగా మారుతుంది. ఎవరిని తక్కువగా అంచనా వేయకండి. విధి ఎవరి జీవితాన్నైనా మార్చగలదు అని అంటాడు. రమ్య వణుకుతూ, ఇది ఇదంతా అబద్ధం, నేను నమ్మను అని జవాబిచ్చింది. హరీషు చిన్నగా నవ్వి సమీపంలో నిలబడి ఉన్న న్యాయవాదికి సైగ చేశాడు. న్యాయవాది ఫైల్ను కదిలించి, మేడం, అన్ని పత్రాలు సిద్ధంగా ఉన్నాయి, ఒప్పందం ఖరారు చెయ్యాలి అని అన్నాడు. రమ్య కాళ్ళు కృంగిపోయాయి. ఆమె గొంతు ఎండిపోయింది. హరీష్ను తాను గుర్తించలేదని ఆమె గ్రహించింది. ఆమె కళ్లల్లో విచారం వెల్లివిరిసింది. ఆమె మెల్లగా, హరీష్, నువ్వు నిజంగానే కోటీశ్వరుడివా లేదా ఏదైనా జోక్ చేస్తున్నావా అని అంది. హరీష్ ఆమెను ఆపి, రమ్య, నేను పేదవాడినని అనుకుని నువ్వు నన్ను వదిలేసిన రోజు అది ఒక జోక్. నేను నీకోసం అన్ని భరించిన రోజు మరియు నువ్వు నన్ను ప్రపంచం ముందు తక్కువ చేసిన రోజు అది ఒక జోక్. కానీ ఈరోజు ఆ జోక్ ముగిసింది అని అంటాడు. రమ్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ ఆమె గర్వం ఇప్పటికీ ఆమెను లొంగిపోకుండా నిరోధించింది. కానీ లోలోపల ఆమె విరిగిపోతోంది. హరీషు సిబ్బంది వైపు చూసి, గుర్తుంచుకోండి, ఎవరిని వారి దుస్తులను బట్టి అంచనా వేయవద్దు. ఈరోజు నేను సాధారణ కుర్తా పైజామా ధరించాను అని అన్నాడు. రేపు వేరే ఎవరైనా వేరే పరిస్థితులలో ఉండవచ్చు. కాలం అన్నీ మారుస్తుంది. రమ్య మాట్లాడుతూ, హరీష్, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, కానీ నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు అని అంటుంది. హరీష్ ఆమె వైపు చూశాడు. నువ్వు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు రమ్య. నాకు నువ్వు చాలా అవసరమైనప్పుడు నువ్వు నన్ను వదిలేశావు. మరియు కష్ట సమయాల్లో ఆదుకోలేని వ్యక్తికి మంచి సమయాల్లో ఏదైనా చెప్పడంలో అర్థం లేదు అని అంటాడు. రమ్య అహంకారం మొత్తం తొలగిపోయినట్లు అనిపించింది. ఇప్పుడు ఆమె ఒక సాధారణ స్త్రీలా కనిపించింది. తన స్వంత నిర్ణయంతో తన జీవితాన్ని నాశనం చేసుకుంది. షోరూం చప్పట్లతో మారుమ్రోగింది. కస్టమర్లు హరీష్ వైపు గౌరవంగా చూశారు. కొందరు అతన్ని ప్రశంసించారు, మరికొందరు అతని ధైర్యాన్ని మెచ్చుకున్నారు. హరీష్ పత్రంపై సంతకం చేసి షోరూం యజమానితో కరచాలనం చేశాడు. ఇప్పుడు అతను ఇకపై కేవలం కస్టమర్ కాదు, యజమానిగా మారాడు. రమ్య కళ్లల్లో నీళ్లు తిరిగాయి. వణుకుతున్న స్వరంతో ఆమె హరీష్ అని బాధగా పిలిచింది. హరీష్ ఆమెను చూశాడు, కానీ అతని కళ్ళల్లో ప్రేమ లేదా ద్వేషం లేవు. ఇప్పుడు అంతా అయిపోయింది రమ్య అంటూ అతను తిరిగి షోరూం నుండి బయటకు నడిచాడు. అతను బయటకు రాగానే అతని ముందు నిలబడి ఉన్నాడు అతని పాత స్నేహితుడు నిఖిల్. ఎనిమిది సంవత్సరాల క్రితం స్టాక్ మార్కెట్లో తన మొదటి చిన్న పెట్టుబడిని నేర్పించిన అదే నిఖిల్. మిత్రమా, ఐదు వందల రూపాయల వాటా కొన్న తర్వాత నువ్వు రాత్రంతా నిద్రపోలేనప్పుడు నాకు ఇప్పటికీ గుర్తుంది. మరియు చూడు, ఈరోజు నువ్వు మొత్తం షోరూంను కొన్నావు అని నిఖిల్ నవ్వుతూ అన్నాడు. హరీష్ తేలికగా నవ్వాడు. డబ్బు ఫలితం మాత్రమే నిఖిల్. నాకు మాత్రం విజయం అంటే నేను పేదవాడినని భావించి ఒకప్పుడు నన్ను విడిచిపెట్టిన వ్యక్తికి ఈరోజు చెంపదెబ్బ తగిలింది అని అంటాడు. అలా వారిద్దరూ కారెక్కారు. మరియు దారి పొడవునా హరీష్ ప్రయాణం అతని కళ్ళ ముందు మెరిసింది. ఎనిమిది సంవత్సరాల క్రితం అతను తరచుగా ఆకలితో అలమటిస్తూ ఖాళీ కడుపుతో నిద్రపోయే అదే హరీష్, అద్దె ఇల్లు, విరిగిన మంచం మరియు అతని తలపై బాధ్యతల భారం. అతను రోజువారీ మార్కెట్లో పుస్తకాలు అధ్యయనం చేశాడు. ప్రతి చిన్న గ్రాఫ్ను అర్థం చేసుకున్నాడు మరియు నష్టాలను ఎదుర్కొన్నప్పటికీ ఓపికగా ఉన్నాడు. ఒకరోజు తన మొబైల్ స్క్రీన్లో మొదటిసారిగా ఐదు వందల రూపాయల లాభం చూసినప్పుడు అతని కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. ఆ రోజు అతను తన తండ్రికి ఫోన్ చేశాడు. నాన్న, ఇప్పుడు కాలం మారుతుంది. నెమ్మదిగా చిన్న లాభాలు పెద్దవిగా మారడం ప్రారంభించాయి అని అంటాడు. వారాలు మరియు నెలల తరబడి కష్టపడి పనిచేసిన ఆయన కోట్లకు యజమాని అయ్యారు. ఆయన ఎప్పుడూ తన ప్రతిభను ప్రదర్శించలేదు. ఇంతలో హరీష్ కారు ఒక ఎత్తైన భవనం ముందు ఆగింది. అది అతని సొంత కంపెనీ కార్యాలయం. ఉద్యోగులు లోపలికి పరిగెత్తారు. నిఖిల్ ఆమె ఫోటో చూసి నవ్వాడు. మిత్రమా, నువ్వు నీ కలను నిజం చేసుకున్నావు మరియు ఈరోజు నీ విజయం మరింత గొప్పగా మారింది. హరీష్ లోతైన శ్వాస తీసుకుని, నిఖిల్, నిజమైన విజయం ఇంకా రాబోతోంది అని అన్నాడు. నేను డబ్బు సంపాదించాను, కానీ ఇప్పుడు గ్రామాల పిల్లలకు కలలు అంటే కేవలం సంపన్న కుటుంబాలలో పుట్టిన వారికే కాదు అని నేర్పించాలనుకుంటున్నాను. ధైర్యం, ఓపిక ఉంటే పేదవాడు కూడా కోటీశ్వరుడు కాగలడని చెప్పాడు. అతను ఆఫీస్ కాన్ఫరెన్స్ రూంలోకి అడుగు పెట్టగానే చప్పట్లు ప్రతిధ్వనించాయి. అతని బృందం అక్కడ కూర్చుని ఉన్నారు. అతని కష్ట సమయాల్లో అతనికి సహాయం చేసిన అదే బృందం, సార్, షోరూం ఒప్పందం ఖరారైందా అని ఎవరో అడిగారు. హరీష్ తల ఊపాడు. అవును, నేటి నుండి ఆ షోరూం మనదే అని అన్నాడు. చప్పట్లు మరింతగా పెరిగాయి. అందరి కళ్ళు గర్వంతో నిండిపోయాయి. ఇంతలో రమ్య ఆ రాత్రి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆమె హృదయం చంచలంగా ఉంది. ఆమె తన గదిలోని లైట్లన్నీ ఆపివేసి చీకట్లో ఒంటరిగా కూర్చుంది. విడాకులు తీసుకుంటున్నప్పుడు నువ్వు జీవితంలో ఎప్పటికీ ఏమీ సాధించలేవు అని హరీష్తో ఎలా చెప్పిందో ఆమెకు గుర్తుంది. ఈరోజు ఆ మాటలు ఆమె గొంతులో ఇరుక్కుపోయిన ఎముకలా ఆమె గొంతును గుచ్చుతున్నాయి. ఆమె నెమ్మదిగా కళ్ళు మూసుకుంది. కన్నీళ్ళొచ్చాయి. నేనప్పుడు కొంచెం ఓపికగా ఉంటే బాగుండేది. హరీష్ చెయ్యి వదులుకోకపోతే బాగుండేది. కానీ ఇప్పుడు ఏమీ మారదు అని అనుకుంది. హరీష్ తన బాల్కనీ నుండి నగర దీపాలను చూస్తున్నాడు. అతను ఆకాశం వైపు చూస్తూ దేవునికి ధన్యవాదాలు చెప్పాడు. నువ్వు నన్ను విచ్ఛిన్నం చేయనివ్వలేదు. మరుసటి రోజు హరీష్ తన ఆఫీస్ కాన్ఫరెన్స్ గదిలో మీటింగ్ ముగించేస్తుండగా తలుపు తట్టిన శబ్దం వినిపించింది. అక్కడ నిలబడి ఉన్నది రమ్య. హరీష్ ఆమెను చూసి ఒక్క క్షణం మౌనంగా ఉన్నాడు. ఆమె కళ్ళల్లో కోపం లేదా ప్రేమ కూడా లేదు, చల్లని చూపు మాత్రమే. నీకేం కావాలి రమ్య అని హరీష్ ప్రశాంతంగా అడిగాడు. రమ్య మెల్లగా, హరీష్, నేను క్షమాపణ చెప్పడానికి వచ్చాను. నీకు నేను చాలా అవసరమైనప్పుడు నేను నిన్ను విడిచిపెట్టాను. నువ్వు పేదవాడివని భావించి నేను నిన్ను తిరస్కరించాను. ఈరోజు నిజమైన సంపద కష్టపడి పనిచేయడం మరియు ఓపికలో ఉందని నేను అర్థం చేసుకున్నాను. మరియు నేను కలలుగన్న ప్రతిదాన్ని నువ్వు సాధించావు అంటూ ఆమె కళ్ళల్లో కన్నీళ్లు ఉబికాయి. నాకు ఒక్క అవకాశం ఇస్తావా అని అంది. హరీష్ మాట్లాడుతూ, రమ్య, ఒకసారి పోయిన కాలం తిరిగి రాదు. నేను కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు నన్ను విడిచిపెట్టావు. నాకు భుజం అవసరమైనప్పుడు నువ్వు నా పేదరికాన్ని చూశావు. కానీ నా ధైర్యాన్ని ఎప్పుడూ చూడలేదు. మరియు ఈరోజు నేను పైకి ఎదగగానే నువ్వు నా వద్దకు తిరిగి వచ్చావు. కానీ ఇప్పుడు నా జీవితంలో నీకు చోటు లేదు అని అన్నాడు. రమ్య ఏడుస్తూ, హరీష్, నన్ను క్షమించండి, నేను పెద్ద తప్పు చేశాను అని చెప్పింది. హరీష్ ఆమె వైపు చూస్తూ, ఇది నీ శిక్ష. నువ్వు తిరస్కరించిన వ్యక్తి షోరూమ్ యజమాని. నేను కోరుకున్నా నిన్ను తిరిగి తీసుకురాలేను. ఎందుకంటే ఇప్పుడు నా హృదయంలో నీకోసం ఏమీ లేదు. రమ్య నేలపై పడి ఏడవడం ప్రారంభించింది. ఆఫీసు నిశ్శబ్దంగా పడిపోయింది. అక్కడ నిలబడి ఉన్న ఉద్యోగులు కూడా ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. హరీష్ అందరికీ చివరిగా ఒక విషయం చెప్పాడు. ఎవరిని వారి బట్టలు లేదా పరిస్థితులను బట్టి ఎప్పుడూ తీర్పు చెప్పకండి. కాలం అనేది గొప్ప ఆటగాడు. అది పురుషుడైనా స్త్రీ అయినా ఎవరినైనా తక్కువ స్థాయి నుండి పైకి, ఎక్కువ స్థాయి నుండి క్రింది స్థాయి వరకు తీసుకెళ్లగలదు. కేవలం సంపదపై ఆధారపడిన సంబంధం ఎప్పటికీ నిలవదు. ప్రేమ ఎల్లప్పుడూ సహవాసం మరియు నమ్మకంపై నిర్మించబడింది, డబ్బుపై కాదు అని చెబుతాడు. అంతేకాదు, ఆమెపై జాలితో అదే షోరూంలో మేనేజర్గా కంటిన్యూ చేయమని అంటాడు. కొన్ని రోజుల తర్వాత అతను తన ఫ్రెండ్ నిఖిల్ చెల్లెలిని వివాహం చేసుకుని తన హ్యాపీ లైఫ్ను గడుపుతాడు. ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. కానీ ఇది అందరికీ లోతైన పాఠం నేర్పింది. సంబంధాలను డబ్బుతో ఎప్పుడూ కొలవకండి. ప్రేమ మరియు నమ్మకం అనేవి గొప్ప ఆస్తులు మరియు జీవితంలో ఎవరినీ ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి. ఎందుకంటే కాలం ప్రతిదీ తలక్రిందులు చేసే శక్తి కలిగి ఉంది.
ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరియు ఈ కథ మీ హృదయాన్ని తాకినట్లయితే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.